Medchal జిల్లా మేడిపల్లి మండలం పర్వతాపూర్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్స్ ఇళ్లలో పట్టా పొందిన లబ్ధిదారుల కుటుంబాలకు బదులుగా ఇతరులు ఉంటుండటంతో మేడిపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు లబ్ధిదారులు భిక్షాటన చేస్తూ రిలే నిరాహార దీక్ష చేపట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వం డిప్ పద్ధతి ద్వారా అర్హులను నిర్ణయించి కొందరికి పట్టాలు ఇచ్చారు. స్థానికులు తమకు కాకుండా వేరే వాళ్లకు ఎలా ఇస్తారంటూ అక్కడ నిర్మించి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను స్వాధీనం చేసుకుని నివసిస్తున్నారని అన్నారు. డబుల్ బెడ్రూమ్స్ పట్టాలు పొందిన లబ్ధిదారులు వారి డబుల్ బెడ్రూమ్స్ ఇండ్ల వద్దకు వచ్చి చూస్తే వారికి కేటాయించిన ఇండ్లలో వేరే వాళ్లు ఉండడంతో అవాక్కయ్యారు. వారి మధ్య కొన్ని రోజులుగా వాదోపవాదాలు జరుగుతున్నాయి. మేడిపల్లి తహసీల్దార్ దృష్టికి, కలెక్టర్ దృష్టికి పలుమార్లు తీసుకువెళ్లినా లబ్ధిదారులకు న్యాయం జరగకపోవడంతో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా. తమకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు తమకు స్వాధీనం చేయాలని మేడిపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన. తమకు సొంత ఇల్లు లేని వారమని, కిరాయిలు కట్టుకోలేకపోతున్నామని అధికారులు, నాయకులు తమకు న్యాయం చేయాలని బాధితులు విన్నవించుకున్నారు.
డబుల్ బెడ్రూమ్లు 8 నెలల క్రితము మాకు పట్టాలు ఈ యొక్క ప్రభుత్వము ఈ తహసీల్దార్ ఆఫీస్ దగ్గర మాకు అందజేశారు. అందజేసిన తక్షణమే మీకు యాక్టిఫై చేసుకొని డబల్ బెడ్రూమ్ వెళ్ళి చూసుకొని ఎవరి నంబర్ వాళ్ళు చూసుకొని మీరు యాక్టిఫై కాంతి అని చెప్పేసి మాకు ఎంఆర్ఓ గారు చెప్పారు. చెప్పిన తక్షణమే మేము పట్టాలు తీసుకొని మేము డబల్ బెడ్రూమ్ల దగ్గరికి మేము అక్కడికి వెళ్ళాము. వెళ్ళి మా బెడ్రూమ్ మేము చూసుకుంటుంటే అక్కడ ఉన్న పర్తపురం వాసులు మీరు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి అడిగారు. మాకు పట్టాలు అందజేశారు, ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్ నుంచి మేము పట్టా పొందిన లబ్ధిదారులము అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు మా గ్రామంలో కట్టినటువంటి ఈ డబల్ బెడ్రూమ్లో మా గ్రామస్తులకు చెందుతాయి కానీ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు వాళ్ళు అని చెప్పేసి అడిగినప్పుడు మేము మేడిపల్లి వాసులము, మేడిపల్లి, పీర్జాదిగూడెం ఇక్కడ కాలనీ వాసులము అని చెప్పేసి చెప్పినప్పుడు మీరు ఎవరు కూడా ఇక్కడ రావద్దు అని చెప్పేసి మాపై దౌర్జన్యం చేసి మమ్మల్ని కొట్టి అక్కడి నుంచి ఎల్లగొట్టారు. ఎల్లగొట్టిన తక్షణమే తహసీల్దార్ గారికి, ఎంఆర్ఓ గారికి మేము ఫిర్యాదు చేసినాం. ఫిర్యాదు చేసిన తక్షణమే ఎంఆర్ఓ గారు మాకు మేము ఎంబడే మేము అక్కడి నుంచి వాళ్ళని తొలగిస్తామని చెప్పేసి మాకు మాట ఇచ్చారు. మాట ఇచ్చిన తర్వాత మేము వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత అయ్యా వాళ్ళు అందరూ కూడా చాలా మంది ఉన్నారు, మేము వాళ్ళని తీయాలంటే మాతోని కాదు, మేము కలెక్టర్ని ఆశ్రయించి కలెక్టర్ ఆర్డర్ లేనిది మేము ఏం చేయలేము అన్నప్పుడు కలెక్టర్ ఆర్డర్ వాళ్ళు పెట్టారు, పిటిషన్ పెట్టారు. పిటిషన్ పెట్టిన తర్వాత కూడా వాళ్ళు స్పందించకపోతే మేము ఇక్కడి నుండి డబల్ బెడ్రూమ్ వాసులం అందరి లబ్ధిదారులను అందరినీ కూడా తీసుకొని కలెక్టరేట్ పోయాము. కలెక్టరేట్ పోయినప్పుడు కలెక్టర్ గారు మమ్మల్ని స్పందించి మాకు ఒక లెటర్ అనేది, ఆర్డర్ కాపీ అనేది మాకు ఇచ్చాడు. ఆర్డీఓకు మెయిల్ పెట్టాడు, ఎంఆర్ఓకు మెయిల్ పెట్టారు, పోలీస్ ప్రొటెక్షన్ పోలీస్ వారికి కూడా మెయిల్ పెట్టారు, మళ్ళీ మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మెయిల్ పెట్టారు. తక్షణమే అక్కడ ఉన్న వాళ్ళను ఇల్లీగల్గా ఉన్నటువంటి వాళ్ళను తొలగించి ఇల్లీగల్గా వచ్చినటువంటి వాళ్ళకు అందజేయండి అని చెప్పేసి మాకు లెటర్ అనేది ఇచ్చాడు కలెక్టర్ గారు. ఇచ్చిన తర్వాత సరే మంచిది అని చెప్పేసి ఎంఆర్ఓ గారికి వచ్చి మేము లెటర్ చూపించాము. మాకు మెయిల్ పెట్టారు, మాకు మెయిల్ వచ్చిందని చెప్పేసి ఎంఆర్ఓ గారు మాతో చెప్పారు. చెప్పిన తర్వాత ఏంటి మేడం మరి తక్షణ కర్తవ్యమే అని చెప్పేసి అడిగినప్పుడు, అయ్యా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నేను ఏదో ఒక చర్య తీసుకుంటాను అని చెప్పేసి అన్నారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చాము. మళ్ళీ వచ్చిన తర్వాత ఒక 10 డేస్ నాకు వర్కింగ్ టైం ఇవ్వండి అని చెప్పేసి ఎంఆర్ఓ గారు అన్నప్పుడు మేము 15 డేస్ ఇచ్చాము. 15 డేస్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు నిర్లక్ష్యంతో వారు ఏ చర్య తీసుకోలేదు. తీసుకోకపోవడంతో మేము నిరుత్సాహపడి మేము ధర్నా కార్యక్రమానికి ధర్నాకు మేము టెంట్ వేసాము. టెంట్ వేసే రిలే నిరాహార దీక్షకు టెంట్ వేసినప్పుడు మాకు మళ్ళా 12 తారీఖు మేము అక్కడి నుంచి వాళ్లకు కాల్ చేపిస్తాము అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత మేము సరే మంచిది మేడం, మిమ్మల్ని గౌరవిస్తూ మేము తీసేస్తాము అని చెప్పేసి మేము తీసేసాం. తీసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వికెట్ అనేది చేయలేదు. చేయకుండా అక్కడ ఇల్లీగల్గా ఉన్నటువంటి వాళ్ళు ఒక క్యాన్సర్తో చనిపోయినటువంటి విలేజ్లో చనిపోయిన క్యాన్సర్తో చనిపోయినటువంటి వ్యక్తిని డబల్ బెడ్రూమ్ల దగ్గర తీసుకెళ్ళి అక్కడ పెట్టి శివరాజకీయం అనేది చేస్తున్నారు వాళ్ళు. అలాంటి చర్యలు చేస్తున్నా కూడా ఇంకా చేస్తాను, చూస్తాను, ఇంకా టైం ఇవ్వండి, ఇంకా చేస్తామని చెప్పేసి నిర్లక్ష్యం ధోరణితోని ఎంఆర్ఓ గారు మాట్లాడుతున్నారు. అందుకని చెప్పేసి మాకు ఈ నిర్లక్ష్యంతో ఉన్నప్పుడు మేము అందరం కూడా ఇక్కడికి ధర్నాకు వచ్చాము, ధర్నాకు చేపట్టాము.
స్వాతి పేరుతో పట్టా అందింది. 8 నెలలు కావస్తుందండి. మాకు ఇంతవరకు ఎంఆర్ఓ ఆఫీస్ నుండి గృహప్రవేశం ఇక్కడ ఎవరికి జరగలేదు. దాదాపు 72 మంది దాకా ప్రజెంట్లీ ఉన్నాము. ఇప్పుడు మాకు 124 మందికి అక్కడ అలర్ట్ అయింది. పీర్జాదిగూడ ఏరియా పర్వతపూర్లో కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్స్ ఇప్పటి వరకు మాకు అందులో గృహప్రవేశం జరగలే. మేము అక్కడికి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు మమ్మల్ని రానివ్వట్లేదు, బెదిరిస్తున్నారు. పొజిషన్ ఇదని ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అక్కడి నుండి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అందరికి ఇన్ఫర్మేషన్ అందజేశాము. కలెక్టర్ నుండి మాకు ఆర్డర్ వచ్చింది, మమ్మల్ని పంపిస్తా అన్నారు. కానీ ఇప్పటి వరకు మాకు గృహప్రవేశం జరగలేదు. దయచేసి మమ్మల్ని అందులో చేర్పించాలని మేము రిక్వెస్ట్ చేయడానికి ఇక్కడ ఎంఆర్ఓ గారిని కలవడానికి వచ్చినాము. ఇళ్ళ కిరాయిలు కట్టలేని పొజిషన్లు ఉన్నాం మేము. దయచేసి మా ఇల్లు మాకు ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి అంతే.
మాకు ఇల్లు వచ్చినవి.
అలాట్మెంట్
మేము వచ్చి అడిగినాం ఎంఆర్ఓను. ఫస్ట్ మేము ఆడిపోయినాము, పట్టాలు ఇచ్చారు.
పట్టాలు ఇచ్చారు పిలిచి, ఒక్కొక్కరిని పిలిచి.
మమ్మల్ని పిలిచి ఒక్కొక్కరిని పిలిచి పట్టాలు ఇచ్చిండ్రు. ఆ తర్వాత మేము పోయి ఇల్లు చూసుకున్నప్పుడు ఎవరు లేరు. మళ్ళీ మలత రోజు పోయే తలకు వాళ్ళు వచ్చేసారు.
మళ్ళీ రోజు కాదు, 1 వీక్ తర్వాత.
మలత రోజే వచ్చే, నేను పోయిన మలత రోజే వచ్చేసిండ్రు. 2-3 తాళాలు వేసుకున్నారు, తెల్లాలి తెల్లాలే. మేము పోయే తలకు రెండో రోజు పోయే తలకు వాళ్ళు చాలా మంది గుమ్మి కుడిండ్రు. పోయిన వాళ్ళని పోయినట్టు మీరు ఎందుకు వచ్చిండ్రు, మీ పట్టాలు ఇక్కడ లేవు, మీ మేడిపల్లిలో చూసుకోపోండి అని అన్నారు. మాకు గవర్నమెంట్ ఇచ్చింది పట్టాలు, ఎక్కడిస్తే అక్కడ మేము పోతాము, నీది కాదు నాది కాదు, ఈ సొమ్ము గవర్నమెంట్ సొమ్ము, ఎవరికి ఇస్తే వాళ్ళు పట్టాలకు పోతాము మేము, అట్లా కాదని అంటే మీరు ఎవరికి ఫిర్యాదు చేసుకుంటారో వాళ్ళకి ఫిర్యాదు చేసుకోపోండి, ఇక్కడికి రాకాకండి అని మమ్మల్ని బెదిరింపించిండ్రు.
మా ఊరు వాళ్ళకే.
ఇవెల్ల మా ఊరికే చెందుతాయి అని అన్నారు. ఆ తర్వాత మేము వచ్చేసినాం, ఎంఆర్ఓను అడిగినాం. ఎంఆర్ఓని అడిగితే ఆగండి ఆగండి అన్నది. కలెక్టర్ ఆర్డర్ కావాలన్నది. కలెక్టర్తో పోయి కలెక్టర్ ఆర్డర్ కూడా తీసుకొచ్చినాం, ఇచ్చాము. ఇదిగో అదిగో అన్నది. ఎలక్షన్ కోడ్ పడింది, అప్పుడు పని చేయలేదు. రోజు తిరుగుతూనే ఉన్నాం. మాకు ఎంఆర్ఓ గారు 10 రోజులు 10 రోజులు వాయిదా వేస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఈ ఎలక్షన్ వస్తుంది. ఆ తర్వాత ఏం చేస్తుందో చేయదో మాకు తెలియదు. మొన్న 12వ తారీఖు నాడే చేపిస్తున్నది, చేపియలేదు. ఇప్పటికీ మాకు 3 సార్లు మళ్ళీ 12వ తారీఖు అయిపోయినా కూడా 2 సార్లు 3 సార్లు తిరుగుతున్నాం. కాదని మేము ఇక్కడ వచ్చి కూర్చున్నాం. ఇవి చెయ్యలేని పరిస్థితిలో ఉంది, మనం కూర్చుంటేనన్నా ఏమైనా చేయగలుగుతుందని మేము ఇక్కడ కూర్చున్నాం. మీరు దయచేసి మమ్మల్ని అక్కడ ఉన్న వాళ్ళు బెదిరిస్తున్నారు. రాని రాని డబల్ బెడ్రూమ్లో ఉన్న దొంగలు ఎవరు ఉన్నారో వాళ్ళ పట్టాలే పట్టాలే రాకూడదు.
ఎవరైతే ఫిర్యాదులో ఉందో వాళ్ళే ఉండాలి. మేడిపల్లి వేరే ఊరోళ్ళు రావద్దు.
ఆ ఊరికే సంబంధం అంట. వాళ్ళ ఊరు కొన్నారా?
ఓన్లీ పర్వతపురం వాళ్ళదే అది పట్టా.
వాళ్ళ ఊరును కొనుక్కున్నారా? వాళ్ళు వాళ్ళ ఊరును కొనుక్కున్నారా? వాళ్ళ సొంతమా?
అది గవర్నమెంట్ ఇచ్చింది అది మాకు.
గవర్నమెంట్ మాకు జరుగుతుంది.